ఈరోజు GhasalaPayasam ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పిడికెడని బియ్యం, కొన్ని కాజులు, కొన్ని బాదం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి డ్రై రోస్టే చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక రెండు మూడు చెంచాలన్నీ గసాలు వేసుకోవాలి. ఈ గసాలు వేడికే ఏగుతాయి. పొయ్యి బంద్ చేసుకొని ఇవి చల్లారనియాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు ఇందాక మనం ఫ్రై చేసుకునే వేసుకొని రెండు మూడు ఇలాచీలు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొబ్బరికి వెనక భాగం తీసేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలా ఇందాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఫాస్ట్గా కలుపుకోవాలి. మెల్లగా కలిపితే జర అడగంటుతుంది. కొన్ని వాటర్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం కాగబెట్టి పక్కన పెట్టుకున్న పాలు పోసుకొని కలుపుకోవాలి. ఈ పాలు ఒక రెండు ఉడుకులు ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసుకొని ఈ బెల్లం అంతా మంచిగా కరిగిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన GhasalaPayasam రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.